అరే ఏం సంగతి రా, పండేర్రా?
ఏమోరా గిల్లు ఉండవా, పోదాం పక్క. పన్నడే.
అరే పండు,
ఎవర్రా?
ఏం చేస్తానురా?
ఏం లేదు, వండుకున్న అట్టనే నిద్ర వచ్చింది. నైట్ నైట్ అంతా నిద్ర లేదు, ఇలా వండుకున్నా నిద్ర వచ్చింది.
బయటికి రారా,
ఏం సంగతి?
బాగా ఆకలి అవుతుంది, నువ్వు ఉన్నావని వచ్చిన బిడ్డ.
మరి చూద్దాం, గడి పోయి కూర్చుందాం పా. ఎవడన్నా బక్రాగాడు వస్తే.
ఎంత ఎంతైనా పండన్న పండన్నేరా.
అవును అవునరా.
సరే పారి, గడి పోయి కూర్చుందాం. అరే బిక్కు, ఎవరన్నా వస్తారా చూడు.
ఎవ్వరు వస్తలేరు అన్న.
ఆడ అన్నున్నాయి కనిపిస్తలేడా?
ఎవరికన్నా ఎవరన్నా పెద్ద అనేది నాకేంద్రా?
పెద్దన్నరా? ఏ రా, ఇప్పుడు చింత చింత చేస్తాం.
పండన్ననేమన్నంటే ఈపు పుండు పుండు అవుతుంది.
అంటే ఈపు కుండు కుండు అవుతుంది. ఏమో
ఏందిరా ఎవడత్తలేడు
ఆగన్నా, నేను చూస్తా.
చూడు.
అన్ని వాళ్ళు అత్తాలన్నా.
అత్తాడన్నా. ఎవర్రా? రాని రాని అనిపిస్తలే.
ఏందన్నా ఆడ అన్నున్నాయి కనిపిస్తలేదా? చెప్పండి.
ఏందన్నా? నాది కూడా అన్న, నేను దుకాణం పోతాను.
చేతులు కట్టు అన్న ముందర చేతులు కట్టావా? అరే చేతులు కట్టు.
దుకాణం దుకాణం ఈ ఊర్లో నీ ముఖం ఎప్పుడు కనవాలి? నీ పేరేంద్రా?
ఆరు
ఆరు తర్వాత ఏడు.
మా పండన్నకు ఈ ఊర్లో ఎవ్వరు ఎదురు లేరు.
అన్న మీ చేసిందన్నా.
ఏ నట్
నట్.
చెప్పుకో, ఎవరికి భయపడం ఇక్కడ. పరిసీరా పరిసి పార్రి అదృష్టం
అన్నా అన్నా అలా పైసలు ఉంటే మనం పార్టీ చేస్తున్నామా?
ఉన్నాయి రా, రెండు వందలు ఉన్నాయి, పార్టీ చేస్తున్నాం party.
Welcome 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 Kritika. చిన్న చిన్ను చిన్న పిల్లల.
అబ్బా ఏమన్నా ఉన్నాయారా?
అవునన్నా.
ఇక్కడ ఏం చేస్తున్నావురా? ఇక్కడ లే.
ఏం లే, అట్టేనే కూర్చున్నాం.
ఏందన్నకి చిన్న పిల్లలని చూసి భయపడతావు నువ్వు?
నేనే వాళ్ళకి భయపడ్డారా? శ్రీకాంత్ అన్న వాళ్ళ కోడలు రా, అందుకని.
అవునా అన్న?
ఇక్కడ నుంచి.
సరే సరే పోతాం.
సరే అక్క.
అత్తుగారే.
ఎటచ్చిళ్ళు, ఏం చెప్తారు, ఏంటిది? రారా కూర్చోలే.
సరే అన్న.
ఎటచ్చిల్రా?
మీ దగ్గరకు వచ్చి
మీరు ఏది చూడడానికి నా కాలుకు నాది యాక్సిడెంట్ అయిందని నా కాలు చూడడానికి వచ్చిళ్ళు, మంచిగానే ఉంది నన్ను చూడడానికి. మీరు చేసే కథలేం మంచిగా లేవు, ఊరోళ్ళు అందరూ చెప్తారు. మరి మీరు
మేమేం చేసినాం అన్న? మేమేం చేసినాం?
ఇప్పుడు కూడా ఒకరిని కొట్టి దొంగతనం చేసుకొని వచ్చిల్లట పర్సు. ఎందుకురా మీకు మంచి పేరుంది ఊళ్ళే. అమ్మో ఇలా వచ్చి ఇలా వాటర్ బాటిల్ తెప్పడే వాళ్ళకి తాగుతారు. దొంగ బుద్ధి మంచిది కాదని చెప్పు. చూడరా ఇగో నా బిడ్డ ఇట్రా, ఇగో చూడు నా బిడ్డ ఎంత మంచిగా ఉందో. దొంగతనం చేస్తే పిల్లలు కూడా నేర్చుకుంటారా మన వల్ల. మీరు మారతారా మారారా ఇప్పటికైనా? మరి
మాడతామన్నా.
మారుద్దామన్నా.
మారతారా?
ఇంకోసారి
మీరు మంచిగా ఉంటా అంటే నేనెందుకు కాదంటారా మిమ్మల్ని దూరం కొడతా అనరా? హలో, ఆ మనోళ్ళు ఒక లత్తాలు ఒక థమ్స్అప్ బాటిల్ వేయాలి అక్కడ రెండు లీటర్లది ఆ ఇచ్చి పంపేయాలి మనోళ్ళు వచ్చిళ్ళు చూడ్డానికి. ఇలాంటి దొంగ పనులు చేయకండిరా, మంచి పేరుంది మన వాళ్ళకు అందరికి. మీరు ఇలాంటి చేసే సేవా కార్యక్రమాలు చేయాలి. నేనున్నా మీ వెనక, మీకు సపోర్ట్ నేనున్నా. మీరు ఏమైనా చేస్తా అంటే సేవా కార్యక్రమాలు కానీ ఏమైనా చేస్తా అంటే ముందు చెప్పుల్లి, నేనున్నా. ఇప్పుడు మీకోసమే థమ్స్అప్ బాటిల్ కూడా పంపించిన ఒక పిల్లగాన్ని. ఆయన వచ్చినాక థమ్స్అప్ తాగుల్లి, థమ్స్అప్ తాగుల్లి పోల్లి, మళ్ళా మంచిగా చదువుకోండి
ఇంకోసారి మంచిగా చదువుకుంటాం.
ఇంకోసారి మంచిగా.
చెప్తానా. మళ్ళా చేసినాం ఇది చేసినాం అంటే మీరు నా దగ్గరకు వస్తే మాత్రం నేనే కొడతా, వాళ్ళు కొట్టడు, పోలీస్ స్టేషన్లో అప్ప చెప్తా.
సరే అన్న.
ఓకేనా?
సరే అన్న.
ఓకే, మంచిది బేట, జాగ్రత్త.
పోతానా అన్న.
ఏ థమ్స్అప్ తాగిపోనరా. ఆ పిల్లని దొంగతనం చేసుకొచ్చారు ఆ పోరని, ఆ పోరని పైసలు ఆ పోరానికి ఇయ్యల్లి.
సరే
సరే అన్న.
ఇక మీ నుంచి దొంగతనం చేయకుల్లి.
సరే.
థమ్స్అప్ తెప్పించినా తాగి ఇంటికి పోయి మంచిగా చదువుకొని బుద్ధిగా ఉండుల్లి. ఇంకొకసారి ఇది కనుక నాకు రిపీట్ అయితే మిమ్మల్ని కొడతా నేను.
ఊరిలో ఉండాలి నీలాంటి వారు ఓ కుమారన్నా.
మంచి పేరు ఉండాలిరా, ఊరికి ఒక పేరు ఉండాలి.
మంచి మాటలు చెప్పి పిల్లలని మంచి మార్గంలో నడిపించే ఓ సమాజ సేవకుడా, ఓ జంగాల పల్లి ఊరిలో కుమారన్నా, మా కుమారన్నా.